పేద మధ్యతరగతి ప్రజలకు ఇంటర్నెట్, కేబుల్ కనెక్షన్స్, ల్యాండ్ ఫోన్లను అతి తక్కువ ధరకే ఏపీ ఫైబర్ నెట్వర్క్ సేవలు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్వర్క్ ఛైర్మన్ జి వి రెడ్డి తెలిపారు. శనివారం స్థానిక రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఏపీ ఫైబర్ నెట్వర్క్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్వర్క్ ఛైర్మన్ జి వి రెడ్డి మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ ధరకే ఫైబర్ నెట్వర్క్, కేబుల్ కనెక్షన్లు, ల్యాండ్ ఫోన్ సదుపాయం అందుబాటులోనికి తీసుకువచ్చేలా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలతో పది లక్షల ఇంటర్నెట్, ల్యాండ్ ఫోన్, కేబుల్ కనెక్షన్ల సదుపాయం కల్పించారని తెలిపారు. ఏపీ ఫైబర్ నెట్ ద్వారా రానున్న రోజుల్లో యాభై లక్షల ఫైబర్ నెట్వర్క్ కనెక్షన్లు ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నామని అన్నారు. జియో, ఎయిర్టెల్ నెట్వర్కుల కంటే కూడా ఫైబర్ నెట్వర్క్ ద్వారా నాణ్యమైన సేవలు వినియోగదారులకు అందించేలా కృషి చేస్తున్నామని తెలిపారు. నెట్వర్క్ సమస్యలు, సెటాప్ బాక్స్ సమస్యలు తలెత్తితే త్వరితగతిన పరిష్కరించేలా సర్వీసు సెంటర్లను ఏర్పాటు చేసి కస్టమర్లకు మెరుగైన సేవలు అందించేలా చర్యలు చేపడతామన్నారు. అతి తక్కువ ధరకే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నింటినీ కూడా ఫైబర్ నెట్ ద్వారా ఇవ్వడం జరుగుతుందన్నారు. తిరుమల శ్రీవారికి తాము చేయగలిగిన సేవలో భాగంగా టీటీడీ సంస్థలకు ఫైబర్ నెట్ సదుపాయాలను కల్పించడానికి ముఖ్యమంత్రిని సంప్రదించి తగు చర్యలు చేపడతామని తెలిపారు.
పేద మధ్యతరగతి వర్గాలకి ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, లేకపోతే కేబుల్ కనెక్షన్స్ కావచ్చు, అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి సంస్థ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో అప్పటికి ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా ఇంటర్నెట్ ప్లస్ కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడం అనేది ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం. ఆ రోజుకి ప్రైవేట్ దేశం భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇంతమంది ప్రైవేట్ ఆపరేటర్లు ఉన్నా కూడా ఈ రెండు కలిపి ప్లస్ మూడోది వచ్చేసరికి ల్యాండ్ ఫోను, ఈ మూడింటిని అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ రోజుకి ప్రైవేట్ ఆపరేటర్లు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయలేదు, అంత ముందు ఆలోచన చేసి ఆ రోజు తీసుకురావడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నాటికి ఏదైతే internet plus cable plus land phone ఈ మూడు కలిపి కూడా అత్యంత తక్కువ ధరకి రెండు వందల యాభై రూపాయలు, కరెక్ట్ అంతే కదా? అప్పుడు మనం
One eight one eight nine ninety nine.
one one ninety nine రూపీస్కి, సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి మూడు కూడా పేద మధ్యతరగతి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇంటర్నెట్ తీసుకొస్తే దాదాపు రెండు వేల పంతొమ్మిదికి దాదాపు పది లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ రెండు వేల మీ అందరికీ తెలిసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేబుల్ ఆపరేటర్స్ని ఇబ్బందిని పెడుతూ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఏదైతే వాటిల్లో నుంచి తీసేయటం కావచ్చు, లేకపోతే ఉన్నదాన్ని దాదాపు మూడు వందల యాభై రూపాయల దాకా పెంచడం కావచ్చు, ఇవన్నీ చేసేసి ఉద్దేశపూర్వకంగా ఈ పేద మధ్యతరగతి వర్గాలకి తక్కువ ధరలో ఇంటర్నెట్ ఇవన్నీ దొరకకుండా చేసి వాళ్ళు ఆ రోజు చెప్తారు కబుర్లు, మేము మళ్ళీ పేదల పక్షపాతం అని చెప్పేసి. సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక kind of social welfare programme లాంటిది. ఇది కూడా ఏదైతే మిగతా ఎట్లయితే ప్రభుత్వం సహాయం అందిస్తుందో అలాంటిదే ఇది కూడా. ఈరోజు ఇంటర్నెట్ అనేది ఉండటం వల్ల ఏమవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమే కాకుండా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఇంట్లో ఎన్నో ఇంటర్నెట్ ఉండటం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా యూజ్ అవుతుంది.